Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు విషయం ఏమిటంటే, ఆషాఢ మాసంలో గోరింటాకుని ఎందుకు పెట్టుకుంటారో తెలుసా అనే ఈ విషయంపై మాట్లాడుకుందాం. ఆషాఢ మాసంలో ఈ గోరింటాకుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే, మిగతా రోజుల్లో ఈ గోరింటాకుని పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులకు కాళ్ళకి అందంగా ఈ గోరింటాకుని పెట్టుకోవాలి. అది ఎర్రగా పండితే చాలా మురిసిపోతారు కదా. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మన అరచేతులను చూసి చాలా ఆనందిస్తాం కదా. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వేసవి నుంచి ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. జోరుగా వర్షాలు దంచి కొడుతుంటాయి. ఇలాంటి మార్పు మొదలైన కాలంను ఆషాఢమాసం అని పిలుస్తాం. ఆషాఢం వచ్చిందంటే చాలు వర్షాలు పడుతూనే ఉంటాయి. దీంతో వాతావరణం అంతా చాలా చల్లగా మారిపోతుంది. అంతేనా? అంతటితో ఆగదు కదా, సూక్ష్మమైన క్రిములు పెరిగి అంటు రోగాలు వ్యాపిస్తుంటాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వలన వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి మాత్రాన అలాగే ఉంటుంది. బయట అందుకే బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారుతుంది. దీంతో మన శరీరంలో కొంత చికాకు అనేది ఉంటుంది. అందుకే గోరింటాకులో వేడిని తగ్గించే అద్భుతమైన గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు చెప్తా ఉంటారు మనకి. మరొక మాట, కొత్త పెళ్లి కూతుర్లు ఈ ఆషాఢ మాసంలోనే ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలని అంటారు? దాని గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లు తమ మెట్టినింటి నుండి బయలుదేరి తమ పుట్టింటికి చేరుకోవడం అనేది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఈ సమయంలో కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లంతా కూడా తమ చేతులకి గోరింటాకును పెట్టుకొని, పెట్టుకున్న గోరింటాకుకి ఇచ్చే రంగును చూసుకొని మురిసిపోతూ వారి వారి తమ సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుంది. పుట్టింట ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తుంది. అలాగే వేలకి గోరింటాకు పెట్టుకోవడం వలన కంటికి అందంగానే కాకుండా గోర్లు పెలుసుబారిపోకుండా ఉంటుంది. అలాగే గోరు చుట్టు వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇలా మనం గోరింటాకు పెట్టుకోవడం వలన మనకున్న ప్రయోజనాలని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న చిట్కానైతే చెప్తాను. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏ చిట్కాని యూజ్ చేయాలి?
ఇక గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలని పాటించవలసిందే. మొదటిగా గోరింటాకు మెత్తగా రుబ్బిన తర్వాత అందులో నిమ్మరసాన్ని కలపాలి. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడే కొద్దిగా చింతపండు వేసినా మంచి ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా గోరింటాకును పెట్టుకున్నాక అది పూర్తిగా చేతికి ఎండిపోయి రాలిపోయిన స్థితికి వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతులని శుభ్రం చేసుకోవద్దు. కనీసం ఆ చేతిని అరగంట వరకు అలాగే ఉంచేసేయాలి. దాని తర్వాత చేతులని శుభ్రంగా చేసుకొని, శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి నూనెని చేతికి రాసుకుంటే ఎర్రగా మెరిసిపోతూ కనిపిస్తుంది. ఇలా ఈ చిట్కాలను యూజ్ చేస్తూ మీరందరూ కూడా తమ చేతులకి గోరింటాకుని పెట్టుకొని అది పండిన తర్వాత మీ మీ అరచేతుల్ని చూసుకొని చక్కగా మురిసిపోండి. మీరందరూ కూడా తెలుసుకున్నారు కదా ఆషాఢ మాసంలో గోరింటాకును ఎందుకు పెట్టుకోవాలో. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.